గోలివాడ పంప్ హౌస్ మృతుడి కుటుంబానికి అండగా నిలిచారు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. రామగుండం నియోజకవర్గ పరిధిలోని అంతర్గాం మండలం గోలివాడ పంప్ హౌజ్లో మెగా కంపెనీలో పనిచేస్తున్న గుండబోయిన సంపత్ యాదవ్ బుధవారం ఉదయం సమయంలో పనిచేస్తున్న స్థలంలో ప్రమాదవశాత్తు బోర్వెల్ రిపేర్ చేస్తున్న సందర్భంలో తలకు బలమైన గాయం తగిలి చనిపోవడంతో ఈ విషయం స్థానిక కార్మికుల ద్వారా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు శాసనసభ్యులు రాజ్ ఠాకూర్కు తెలియజేశారు. వెంటనే యుద్ధ ప్రాతిపదికన సంఘటన స్థలానికి వెళ్లి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని ఆదేశించడంతో పాటుగా మాజీ M P P Urumetla Rajalingam, Congress party O B C cell Peddapalli జిల్లా అధ్యక్షులు పెండియాల మహేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి పూదరి సత్తయ్య గౌడ్, రెండు మండలాల కోఆర్డినేటర్ గాడి సుధాకర్, మాజీ సర్పంచ్ గుంట లక్ష్మణ్, మాజీ ఉప సర్పంచ్ బరపటి తిరుపతిల బృందం బాధిత కుటుంబంతో కలిసి పెద్ద ఎత్తున నిరసన తెలియజేశారు. స్థానిక పోలీస్ శాఖ వారి సహకారంతో మెగా కంపెనీతో చర్చలు జరిపి బాధిత కుటుంబానికి కంపెనీ నుంచి వచ్చే ఇన్సూరెన్స్, పీఎఫ్ డబ్బులతో పాటు పదమూడు లక్షల రూపాయల నష్టపరిహారం మెగా కంపెనీ ద్వారా ఇప్పించడం జరిగిందని ఈ సందర్భంగా నాయకులు వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. రాబోయే రోజుల్లో బాధిత కుటుంబానికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన గోలివాడ పంప్ హౌస్ లోపల జరిగిన ప్రమాదంలో మృతి చెందినటువంటి గుండబోయిన సంపత్ యాదవ్ అనే కార్మికుడికి తను రెగ్యులర్గా చేయాల్సిన పని కాకుండా మేనేజ్మెంట్ వేరే దగ్గర పని చెప్తే ప్రమాదవశాత్తు చనిపోవడం జరిగింది. ఆయన మా మురుమురు గ్రామంలో నివాసం ఉండే వ్యక్తి. అక్కడున్న కార్మికుల ద్వారా మా గ్రామ ప్రజల ద్వారా తెలుసుకొని జరిగిన విషయాన్ని మన స్థానిక శాసనసభ్యులు అన్నగారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి దృష్టికి తీసుకువెళ్ళిన వెంటనే మీరు వెంటనే అక్కడికి వెళ్ళి ఆ కార్మికుడి కుటుంబానికి అండగా ఉండి వారి కుటుంబానికి అండగా నిలిచి వారికి న్యాయం చేసే వరకు మీరు అక్కడికి వెళ్ళి కదలొద్దు, ఎవరైనా పేదవాళ్ళు చనిపోతే మనం అండగా ఉండాలని చెప్పేసి తన సంకల్పంతో మమ్మల్ని అందరినీ కూడా ఎంకరేజ్ చేసి ఇక్కడికి పంపించి వెంట వెంటనే గంటకోసారి మాతో మాట్లాడుతూ, మేనేజ్మెంట్తో మాట్లాడుతూ, పోలీసు వారితో మాట్లాడుతూ సమన్వయం చేస్తూ ఆ కుటుంబానికి నష్టపరిహారం ఇప్పించి వారికి అండగా నిలిచినటువంటి మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి మా అందరం కూడా ఇక్కడ ప్రజల పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ కార్మికుడి కుటుంబానికి ఘనమైన నివాళులు అర్పిస్తూ వారికి భగవంతుడు ఆత్మశాంతి కల్పించాలని చెప్పి కోరుకుంటూ, ఇక ముందు ఇటువంటివి ఏదైనా కార్మికులకు అన్యాయం జరిగితే మా ప్రాంతంలో తప్పకుండా మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వంలో అందరం కూడా అండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ, మెగా కంపెనీ వారు వారి చరిత్రలో మెగా కంపెనీని ఎన్నోసార్లు చూసినాం, విన్నాం, కానీ వారి చరిత్రలో ఇటువంటి నష్టపరిహారం ప్రైవేట్ కాంపెన్సేషన్ ఇచ్చిన సందర్భాలు లేవు. అయినప్పటికీ కూడా మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం లోపల కొట్లాడి మెగా కంపెనీ వారిని ఒప్పించి ఆ పదమూడు లక్షల రూపాయలు ఇప్పించడానికి కృషి చేసినటువంటి పోలీసు వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈరోజు రామగుండం నియోజకవర్గంలోని మెగా కంపెనీకి సంబంధించినటువంటి గోలివాడ పంప్ హౌస్లో ఆపరేటర్గా పనిచేస్తున్నటువంటి గుమ్ముల సంపత్ గుండవేని సంపత్ యాదవ్ అనేటువంటి వ్యక్తి మరి ఆయన పనిచేసేటువంటి చోట కాకుండా వేరే చోట దగ్గరికి పంపించడంతో కంపెనీ ఆదేశాలతో అక్కడికి వెళ్ళి బోర్వెల్కి సంబంధించి రిపేర్ చేస్తున్నటువంటి సందర్భంలో అక్కడ ఎటువంటి సేఫ్టీ ప్రికాషన్స్ లేకపోవడంతో, ఆడ కేవలం సేఫ్టీ లోపించడంతో కంపెనీ చెప్పింది అన్నటువంటి ఆలోచనతోటి ఆ పనిని ఎట్లనైనా చేయాలి, ఆ పనిని చేస్తేనే పై అధికారులు మెచ్చుకుంటారు కాబట్టి పని చేయకపోతే మళ్ళీ మాట పడాల్సి వస్తుందన్న ఆలోచనతోటి ఆయనకు సంబంధించిన పని కాకపోయినా అక్కడ బోర్వెల్ రిపేర్ చేస్తున్నటువంటి సందర్భంలో ప్రమాదవశాత్తు ఆయన చనిపోవడం జరిగింది. నిజంగా కూడా బాధాకరం. అతనికి ఇద్దరు చిన్న పిల్లలు, ఒక కొడుకు ఒక బిడ్డ, ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నటువంటి సందర్భంలో ఆ మురుమూరు గ్రామానికి సంబంధించినటువంటి వర్కర్లు అందరూ కూడా అక్కడ మా స్థానికంగా ఉన్నటువంటి మా మాజీ ఎంపీపీ ఉరిమెట్ల రాజలింగన్న గారికి విషయం చెప్పడంతో వెంటనే అక్కడ మేము కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంలో ఉన్న మేమందరం కూడా ఉరిమెట్ల రాజలింగన్న గారు వెంటనే మా శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్న గారికి ఫోన్ ద్వారా విషయం తెలియజేయడంతో యుద్ధ ప్రాతిపదికన స్పందించి అక్కడ హైదరాబాద్లో దూరంగా ఉన్నప్పటికీ కూడా క్షణక్షణం అరగంటకు ఒకసారి ఫోన్ చేస్తూ బాధిత కుటుంబానికి ఏ రకంగా న్యాయం జరుగుతుందో తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్న గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అదేవిధంగా మిగతా ట్రేడ్ యూనియన్స్, అదేవిధంగా బాధిత కుటుంబానికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు, అక్కడ పనిచేస్తున్నటువంటి అందరం కూడా ఇక్కడ ఇవాళ వచ్చి ఆ బాధిత కుటుంబానికి బాసటగా నిలబడ్డటువంటి సందర్భంలో నిజంగా సమాజంలో పెద్దన్న పాత్ర పోషించే మీడియా, అదేవిధంగా పోలీస్ శాఖ వారు కూడా వారు లీగల్గా మనం పిటిషన్ ఇస్తే కేసు చేసే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఇద్దరు పిల్లల ఉన్నటువంటి వాళ్ళ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఆ కుటుంబం యొక్క మా పరిస్థితిని దయానీయ స్థితిని దృష్టిలో పెట్టుకొని మరి స్థానిక శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ అన్న గారు వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడంతో పూర్తి స్థాయిలో సహకరించతో సహకరించగా సుమారు పొద్దున పదకొండు గంటలకు చనిపోతే ఇప్పుడు రాత్రి పదకొండు కావస్తా ఉన్నది. పన్నెండు గంటలుగా మేము నిర్విరామంగా మేము ఇక్కడ చేసినటువంటి పోరాట ఫలితంతో ఇప్పుడే మీ ముందు వాళ్ళ సంస్థ మేనేజ్మెంట్ కూడా సంబంధించిన ఆథరైజ్డ్ పర్సన్ మాట్లాడడం జరిగింది. ఆ చనిపోయినటువంటి బాధిత కుటుంబానికి అక్షరాల పదమూడు లక్షల రూపాయల నష్టపరిహారం ఇస్తామని ఒప్పుకోవడం జరిగింది.